నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను మా అమ్మమ్మ గారు మా అమ్మ చిన్నప్పుడు చేసే ఆనపకాయ పరమాన్నం చేస్తున్నానండి. ఇవి తీసుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆనపకాయలు, కొబ్బరి, నానబెట్టుకున్న బియ్యం, బెల్లం, అంతే. బెల్లం, పంచదార మీ ఇష్టం. ఆ రెండింటిలో మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇప్పుడు మా అమ్మగారు చెప్పేవారు అన్నమాట, పరమాన్నం చేసేది మా అమ్మ, ఎంత బాగుండేదో, ఇంత పెద్ద ఇత్తడి అడ్డిడి గిన్నె అనేవారు అప్పుడు. ఆ గిన్నె కూడా నాకు గుర్తుంది. ఇంత పెద్ద ఇత్తడి అడ్డిడి గిన్నెకి మసి పట్టకుండా దాని మీద నీళ్ళ మీద ఇసుకంతా జల్లి ఆ అడ్డిడి గిన్నె ఆ కట్టెల పొయ్యి మీద, కర్రల పొయ్యి మీద పెట్టి దాని మీద వంట చేసేవారు అన్నమాట. ఎందుకంటే 13 మంది పిల్లలు, మా అమ్మమ్మ వాళ్ళ అత్తగారు, ఇంతమంది ఉండేవారు ఇంట్లో, తాతగారు, 15 మంది. 15 మందికి సరిపడా అంత పెద్ద గిన్నె పెట్టి ఈ ఆనపకాయ పరమాన్నం అవి చేసేవారట. చెప్తున్నాను కదండి, నిన్న చేసిన కారం అప్పాలు కానీ ఇది కానీ ఇంకా చాలా చాలా వస్తువులు మా అక్కని అడిగి, అమ్మమ్మ అమ్మ ఏదో చెప్పేది కదా అమ్మమ్మ చేసేదని, లేకపోతే మా పిన్ని ఏం చేసేది, ఇలా అన్నీ ఒక్కొక్కటి కనుక్కుంటూ ఆ పాతవన్నీ ఒకసారి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం లేదండి, ఈ సొరకాయని మనం శుభ్రంగా కట్ చేసేసుకోవడమే. ముక్కని ఉడికించుకోవాలి. చూద్దుగాని ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్సే. ముఖ్యంగా మీరు చిన్నపిల్లలకి ఇది బాగా పెట్టచ్చు. పిల్లలు పిల్లలు అంటున్నాను కదా అని పెద్ద పిల్లలు అయితే వినరు, కానీ చిన్నపిల్లలు మన చేతిలో ఉన్నప్పుడు పెట్టినవన్నీ తింటారు కదా, 5 ఏళ్ల లోపు అలాగా. అలాంటి వాళ్ళకి చక్కగా తీగ ఉంటే పిల్లలకి ఇష్టపడతారు. ఆనపకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచి కాయ. నాకు అసలు ఆనపకాయ కంపల్సరీగా ఎప్పుడు చేతిలో ఉండాలండి, అండీగా ఉండాలన్నమాట. ఏ పులుసులోకైనా ఇది వెళ్ళిపోతుంది. దీనికంటూ ప్రత్యేకమైన ఒక వేరే ఒక రకమైన ఫ్లేవర్ ఏమి ఉండదు కాబట్టి అన్నింటిలో కలిసిపోతుంది. అందుకని ఇది ఇప్పుడు నాకు ఇష్టం అన్నమాట. ఎలాంటి ఆకుకూరల పులుసులో వేసేయచ్చు, మామూలు సాంబార్లో వేయచ్చు, ముక్కల పులుసులో వేసుకోవచ్చు, అన్నింటిలోనూ ఇది కలిసిపోతుంది అన్నమాట. ఆనపకాయ ఎప్పుడూ చేతిలో ఉండాలి. మొన్న వెళ్ళినప్పుడు ఇలా ఈ చిన్న చిన్న లేత ఆనపకాయలు దొరికాయి. అప్పటి నుంచి అమ్మమ్మ చేసే పరమాన్నం ఎందుకో బాగా గుర్తొచ్చింది అన్నమాట, మా అమ్మ చెప్పేది. ఇలా సన్నగా కట్ చేసేసుకుని ఉడికించుకుందాం. నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ నేను పేరు పేరున thanks చెప్తున్నానండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఎందుకంటే ఇలా ఎవరైనా మనకి ప్రోత్సహిస్తేనే కదా ఏ పనైనా చెయ్యాలనే ఒక ఉత్సాహాన్ని మనలో కలుగుతుంది. అందుకని మీరు వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు లైక్ చేస్తే ఎవరైనా ఇలా మంచి ఉత్సాహాన్ని ఇస్తుందన్నమాట. మనం ఇంకా చెయ్యాలి, తెలియని ఇంకా ఏదైనా ఎవరికైనా తెలియని ఉండొచ్చు. ఒకసారి కొన్ని తెలిసినా కూడా మేము మళ్ళీ మళ్ళీ చేస్తున్నాం. ఎందుకంటే కొత్త వాళ్ళు అలా ఉంటూనే ఉంటారు కదా, అప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళు.
మా అక్క కొడుకైతే చెప్పాడు, వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచిలర్స్ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు చూస్తున్నారు పిన్ని, చూసి వాళ్ళు చేసుకుంటున్నారు అని. బిగినర్స్కి అయితే నేను ధైర్యంగా చెప్పగలనండి. కానీ బాగా వంటలు వచ్చేసి ఆల్రెడీ అంతా అన్ని రకాల వంటలు చేయగలిగిన వాళ్ళు కూడా, నా ఫ్రెండ్ రాజ్యం వాళ్ళందరూ బ్రహ్మాండమైన వంటలు చేస్తారు. ఒక్కళ్ళ మా ఆడపడుచులు అసలు మాకు రాని వాళ్ళ వంటలు రాని వాళ్ళు ఎవరు లేరు. కానీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఒక సరదా అంతే. సార్ నాకు వస్తుంటుంది వైరాగ్యం, వంట వైరాగ్యం. నేను ఎందుకు చూపించాలి, నేను ఎందుకు చేయాలి, ఏం పెద్ద గొప్పగా అద్భుతంగా అయితే నేను ఎవరికి తెలియనివి ఏమి చేయలేకపోతున్నాను కదా, మరి అలాంటప్పుడు మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అప్పుడప్పుడు ఒక చిన్న వైరాగ్యం వస్తూ ఉంటుంది. కానీ మళ్ళీ ఇగో ఇవన్నీ గుర్తొచ్చి అలా నిరాశ పడకూడదు. అంటే ఏదో ఒక హాబీ మనకు వచ్చిన దాన్ని షేర్ చేసుకోవడం, ఒక హాబీగా చేస్తున్నాను, దానికి కొంచెం ప్రోత్సాహం ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు, చూసేవాళ్ళు బోల్డు మంది కొత్త వాళ్ళందరూ వ్యూయర్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరైనా కనెక్ట్ అయ్యి వాళ్ళు కూడా మాట్లాడుతూ ఇలా మెసేజ్ పెడుతున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్నమాట. ఇది అసలు ఇలాంటి కుకింగ్ వీడియో చూసి మనం ఎవరినైనా మెచ్చుకున్నాము అంటే అది నిజంగా ఒక విశాల హృదయానికి ఒక తార్కాణం అండి. ఎందుకంటే ఓహో వంకాయ కూర మాకు తెలుసు కదా, ఎన్నేళ్ళ బట్టి చేస్తున్నా అని అనుకోవచ్చు కదా. అలా అనుకోకుండా ఓహో ఇందులో వీళ్ళు ఏదో కొత్తగా చేశారే, బాగా చేశారండి అని చెప్పడం అంటే it's not small thing. దానికి చాలా చాలా హృదయం ఉండాలన్నమాట. నేనైనా సరే మీరైనా సరే ఎదురు వాళ్ళు ఏదైనా చేసినప్పుడు దాన్ని చూసి మెచ్చుకునే హృదయం అంటే అలా ఉంది కాబట్టే అలా అంతమంది మెచ్చుకుని అంతమంది ప్రోత్సహించి అవతల వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు అంటేనే ఎంతోమంది వేల లక్షల కోట్ల మంది సహృదయులు ఉన్నారని అర్థం. ఈ ముక్కల్ని ఈ గిన్నెలోకి వేస్తున్నాను. ఇది ఉడుకుతూ ఉండగా మనం రుబ్బుకోవాలి. మీరేం చేయాలంటే ఆనపకాయ పరవాన్నం చేసుకుందాం అనుకున్నప్పుడు గంట ముందు కన్నా చాలు అన్నమాట. గంట ముందు మీకు సరిపడంత, దాని క్వాంటిటీకి సరిపడంత. నేనైతే దీనికి ఒక చిన్న గరిటెడు బియ్యం తీసుకుని నానబెట్టుకున్నానండి. ఇగో నానబెట్టిన బియ్యం. ఈ బియ్యాన్ని నాకు సరిపడా కొబ్బరి, ఈ రెండు వేసి మెత్తగా రుబ్బుకోవాలి మనం. ఈ లోపల ఇవి పెట్టేసుకుని ఇది స్టవ్ మీద పెట్టేసి ఉడికిస్తుందా, అది ఉడికే లోపల ఇది రెడీ చేసేసుకోవచ్చు. చిన్న ఈ కుక్కర్ గిన్నె అండి, కొంచెం పెద్దదే కానీ బాగుంటుంది కదా, బాగా ఉడుకుతుందని పెడుతున్నాను. ఇందాక ఆనపకాయ శుభ్రంగా కడిగేసుకున్నాం. నీళ్ళు ఎక్కువైనా ఏం అవ్వదు. నీళ్ళు వంపేసి ఈ బియ్యం వేసేస్తున్నాను. మాకు ఫ్రోజన్లో పెట్టుకుంటాం కదండి కొబ్బరి, ఆ కొబ్బరి తీసుకున్నాను. మీకు ఇంట్లో అక్కడ ఫ్రెష్ కొబ్బరి దొరికితే హ్యాపీగా ఫ్రెష్ కొబ్బరి తీసుకోండి. దీన్ని ఎంత వేయాలంటే మీరు, మనం చిన్న ఆనపకాయలు కదా, పెద్దవి కాదు, చాలా చిన్నవి కాబట్టి నేను ఇంత పెద్ద కప్పుతో అరకప్పు తీసుకున్నాను.
అరకప్పు కొబ్బరి, ఒక అరకప్పు బియ్యం. మీ దీంట్లో ఒక కప్పు నీళ్లు పోసి మెత్తగా రుబ్బేసుకోవాలండి. నానిన బియ్యం కొబ్బరి రెండు కలిపి చూడండి, మెత్తగా కొబ్బరి పాలలాగా అయిపోయింది. అచ్చు కొబ్బరి పాలే. దాంట్లో కూడా నీళ్లు పోసుకుని మనం అందులో వేసేసుకోవచ్చు అనమాట. చూద్దాం పదండి. ఆనపకాయ ముక్కలు ఉడికిపోయే చూసుకుని ఇది అందులో కలిపేసుకో. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు ఉన్నాయండి. ఈ నీళ్లు ఉండగానే మనం వేసుకున్నప్పుడే కొంచెం ఒక కప్పు 2 కప్పులు నీళ్ళు ఎక్కువ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆ నీళ్ళతోటి ఈ కొబ్బరి పాలు అనుకుందాం ప్రస్తుతానికి మనం వేసేసాం. మిక్సీలో కొంచెం మిగిలే కదా నీళ్లు, జార్లో ఆ నీళ్ళు కూడా పోసేద్దాం. కొంచెం ఉడకాలి, అందుకని బియ్యం పిండి ఉడికేదాకా మనం దీన్ని కొంచెం దగ్గర పడింది అనుకోండి, కొంచెం కొంచెం ఈ పిండి దగ్గరగా పడిపోయి మరీ ఇంకా చాలా దగ్గరగా ఉందనిపిస్తే ఇంకొంచెం ఇంకో అరకప్పు గ్లాసు నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యం పిండితో కొబ్బరి బియ్యం కలిపిన ఈ పాలతోటి ఇది ఉడుకుతుంది. ఇట్టే దగ్గర పడిపోతుందండి ఇది, ఎక్కువ సమయం పట్టదు. బియ్యం పిండి కదా కాబట్టి ఇంత దగ్గర పడిపోయిందని మనం వెంటనే తీసేయకూడదు. చూసుకుని దగ్గర పడిపోయింది అంటే మనం మళ్ళీ నీళ్లు పోసుకోవచ్చు. మనం ఇది చూసుకోవడమే, ఈ కన్సిస్టెన్సీని బట్టి. ఇది మరి పాయసంలాగా తాగలేం కదా ఇలా ముద్దగా అయిపోతే, అందుకని మనం చూసుకుని ఎప్పటికప్పుడు మళ్ళీ కాస్త ఒక గ్లాసు నీళ్ళు పోసుకుని, మన కొలతలు అయితే ఉండదు కదండి, మనం చూసుకుని చేసుకోవాలన్నమాట. ఇది నేను మళ్ళీ పోస్తున్నాను, ఇంకో అర గ్లాసు నీళ్ళు పోసాను. అవసరమైతే ఇంకా పోసుకోవాలి. ఈ బియ్యం వాసన ఏమి పచ్చి వాసన లేకుండా బియ్యం పిండి బాగా ఉడికిపోవాలి. ఇగో చిక్కటి పాలలాగా కనపడుతుంది కదా, అది అదే అంటే అంతే పలుచగా ఉండాలి. ఈ బియ్యం పిండి వేసిన ఏ వస్తువులైన పులుసులు కూడా చూడండి చల్లారాక చిక్కగా అయిపోతాయి. అందుకని మనం తాగడానికి అనువుగా ఉండేలా మనమే దాన్ని ఎప్పటికప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. లాస్ట్ టైము కాలిఫోర్నియా వెళ్ళినప్పుడు దుర్గా మా ఫ్రెండ్ తను ఎక్కడికో కారులో వెళ్తున్నాము. వెళ్తుంటే ఏవో ఫన్నీ ఫన్నీ ఐడియాస్ వస్తుంటాయి కదా, తను అడిగింది, మీరు కానీ ఏదో టైం మిషన్ లాగా మీకు ఎవరైనా ఛాన్స్ ఇచ్చారనుకోండి, మీరు ఫ్యూచర్లోకి వెళ్తారా పాస్ట్లోకి వెళ్తారా చెప్పండి సరదాగా అని అడిగింది అనమాట. అసలు ఎలా వెళ్తా, ఏంటి మీకేంటి ఇష్టం ఇంట్రెస్ట్ అంటే, నేను పాస్ట్లోకి వెళ్తానని చెప్పాను. ఫ్యూచర్ ఏముంది, ఇంకా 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 ఏవో విప్లవాత్మకమైన మార్పులు, ఇంకేవో టెక్నాలజీ మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. కానీ నాకు పాతకాలంకి వెళ్ళి ఇప్పుడు అమ్మమ్మ వరకే మనకి తెలుసు, అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు ఎలా ఉంటారో తెలియదు, అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ ఎలా ఉంటుందో తెలియదు, అంతెందుకు అమ్మ వాళ్ళ అమ్మమ్మే మనకి తెలియదు కదా. కొంతమందికి తెలిసి ఉండొచ్చు అదృష్టవంతులు, మేమైతే మాకు తెలియదు. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ గారు మా అమ్మకి తెలుసు కానీ మాకు తెలియదు. కాబట్టి వాళ్ళందరూ అసలు ఎలా ఉంటారు, వాళ్ళ తాతగారులు అమ్మమ్మలు అసలు అప్పుడు కాలంలో వాళ్ళు కరెంటు కూడా లేని సమయంలో వాళ్ళు అసలు ఎలాగా సర్వైవ్ అయ్యారు, ఎలాగ అసలు మగవాళ్ళందరూ ఈ పొలం పనులు కానీ ఉద్యోగాలు కానీ పనులు ఎలా చేసుకున్నారు, ఈ ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళందరూ, ఎందుకంటే బోలెడంతమంది పిల్లలు ఉండేవారు, వీళ్ళందరికీ తయారు చేయడాలు, చదువులు, లేకపోతే స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక చదువులు, నెక్స్ట్ ఏమో ఇంతమందికి వంటలు, భోజనాలు, అది కాకుండా పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఇవన్నీ అసలు ఎలా చేశారు వాళ్ళు? అంత చీకటి కదా, కరెంట్ లేనప్పుడు పెద్ద పెద్ద, మా అమ్మమ్మ గారింట్లో కరెంట్ రాకముందు మా అమ్మ చెప్పింది మాట, చాలా పెద్ద పెద్ద లాంతర్లు రాత్రి ఎప్పటికి వెలిగించేసేవారు, పాలేర్లు ఉండేవారు, వాళ్ళే వెలిగించేసేవారు. సాయంకాలం అయ్యేప్పటికి ఆ చిమ్నీలన్నీ తుడిచి చక్కగా మళ్ళీ తలతల్లాడేలా వాటిని చేసేసి, చిమ్నీ అంటారు, గాజు బుడ్డికి ఉండేవి, ఆ పెద్ద పెద్ద లాంతర్లన్నీ తెల వెలిగించేసి అన్ని గదుల్లో పెట్టేవారు అని. కరెంట్ వచ్చే వరకు. తర్వాత కరెంట్ వచ్చేసింది వాళ్ళకి, రాకముందు అలా చేసేవారని చెప్పేది మా అమ్మ. అలా పెద్ద పెద్ద పెళ్ళిళ్ళన్నీ ఎలాగ వాళ్ళు చేశారు, అవన్నీ నాకు చూడాలనిపిస్తుందండి. నాకు మాత్రం అలాంటి అవకాశం వస్తే నేను గతంలో పాస్ట్లోకి వెళ్ళి మా అమ్మ, మా నాన్నగారు చిన్నతనాలు, మా తాతగారు వాళ్ళ చిన్నతనాలు, అవన్నీ నాకు చూడాలనిపిస్తుంది అన్నమాట. అసలు ఎలాగ వాళ్ళు మేనేజ్ చేశారు ఇవన్నీ, ఎలాగ అసలు అంత సంతోషంగా ఉన్నారు, ఇంతేసి మంది పెళ్ళిళ్ళు చేసి, పురుళ్ళు పిల్లలు వచ్చి వాళ్ళకి పురుళ్ళు పోసి, ఇవన్నీ ఎప్పుడేదో జరుగుతూనే ఉండే, ఎప్పుడైతే జరుగుతూనే ఉండే. ఇంత సంతానం అంటే మళ్ళీ వాళ్ళకి పిల్లలు, ఎప్పుడు బారసాలు, అన్నప్రసన్నలు ఇవన్నీ అలా జరుగుతుండేవి. ఏది వాళ్ళు పాపం వదిలేవారు కాదు. అసలు పుట్టినప్పటి నుంచి మనకి చివరి దాకా అసలు మన జీవితం ఒక సెలబ్రేషన్. మిగతా ఏ దేశంలో లేనిది మన దేశంలో ఉంది. ఒక పిల్లాడు పుట్టాడంటే ప్రతి దానికి వాడి చేతులు ముడిస్తే ముద్ద కూడా, బోర్లా పడితే బొబ్బట్లు, గడప దాటితే గారెలు, అడుగులేస్తే అరిసెలు. ఏంటంటే ఒక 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 చింటి బిడ్డకి అంత విలువ ఇచ్చారు అంటే ప్రతి ప్రాణికి అంత విలువ ఇచ్చారు మన పెద్దవాళ్ళు. వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ ఒక సెలబ్రేషన్ అన్నమాట. అలా చేశారు. ఇలా ఇంతమందికి చేసుకుంటూ వచ్చారు. ఇవన్నీ ఎలా ఉంటాయి, అవన్నీ నాకు చూడాలనిపిస్తుంది అన్నమాట. చూస్తే బాగుండు అనిపిస్తుంది. మా పిన్ని ఎక్కువ, మా అమ్మగారు కూడా చెప్పేవారు మాకు. కానీ మా అమ్మగారు కొన్ని చెప్పనివి అన్నీ మా పిన్ని, మా చాయ్ పిన్ని, చిన్నమ్మల పిన్ని కబుర్లన్నీ మాకు చెప్తూ ఉంటారు. నాకు ఇంట్రెస్ట్ అన్నమాట అవన్నీ వినాలని. మనం ఎంతసేపు నేను అది ఉడికేదాకా మీతో కబుర్లు చెప్తున్నాను అనమాట. అయితే అన్నిటికన్నా పెద్ద విషయం ఏంటంటే, ఆవిడ ఫ్రెండ్ యశోధర్ గారు గురు పౌర్ణమి నాడు ఫోన్ చేశారు. చేసి గురు పౌర్ణమి శుభాకాంక్షలు అంటే నేను చాలా ఆశ్చర్యపోయాను. అదేంటి నాకు చెప్తున్నారు అంటే, అందరూ గురువేనండి, ఒక చిన్న అక్షరం ఆ నేర్చుకున్న వాళ్ళు గురువే. మీ దగ్గర నేను మీరు నాకు వంటల గురువు అన్నారు. అమ్మ బాబోయ్ అన్నాను. అంటే అవును నిజంగా చేస్తున్నారు మీరు అంటే, చేస్తున్నా, మా వారు నాకన్నా ముందు చూసేసి పలానా పచ్చడి చెయ్యి, అది చెయ్యి, అది చెయ్యి అంటున్నారు, మేము చూస్తున్నాము, మీరు మా వంటల గురువు అన్నారు. ఓ my God, అసలు అది నేను ఊహించలేదు. అందుకని చెప్పి గురువు కాదు కానీ నాకు వచ్చింది ఏదో నేను సరదాగా చూపిస్తున్నాను, దాన్ని మీరు చూసి కొంతమంది అయినా కొంతమంది కొంతమంది ఏమో చేసుకుంటున్నారు, కొంతమంది అయితే ముచ్చట్లే వింటాం మేము పనులు చేసుకుంటూను అని, నువ్వు ముచ్చట్లు కానీ కంటిన్యూ చెయ్యి అని కొంతమంది అంటున్నారు. అందుకని అందరికీ పేరు పేరున ఒక్క వ్యక్తి చూసినా ఆ వ్యక్తి నుంచి ఎంతమంది చూస్తే అంతమంది దాకా నాకు పూర్తిగా నా సంతోషం, నా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. సిద్ధమైపోయింది మన పరమాన్నం. ఇలాగే ఉండాలి మన గరిటె జారుగా. ఇప్పుడు నేను దీన్ని కట్టేశాను. కట్టేసి ఇప్పుడు మనం బెల్లం వేసుకోవడమే. ఆప్షనల్ అండి, బెల్లం వేసుకున్న వాళ్ళు బెల్లం వేసుకోండి, పంచదార అలవాటు ఉంటే పంచదార వేసుకోండి, ఉజ్జాయింపుగా వేసుకుంటాం. ఇప్పుడు యాలక పొడి వేసి తినేయడమే. సగం రుచి వచ్చేస్తుంది కదండి. యాలక పొడి కూడా నేను యాలకులు కొంచెం పంచదార వేసి గ్రైండ్ చేసేసి ఉంచేసుకుంటాను. గుమగుమలాడిపోయే ఆనపకాయ కొబ్బరి పరమాన్నం. ఇష్టమైన వాళ్ళు దీంట్లో కూడా చక్కగా మీకు ఇష్టమైన జీడిపప్పులు, అన్ని రకాల బాదం పప్పులు ఉంటే వేసుకోండి. ఇంక ఇప్పుడైతే నేను వేయట్లేదు. ఇది పూర్తిగా మా అమ్మమ్మ రెసిపీ కాబట్టి అప్పుడు వాళ్ళు ఏమి జీడిపప్పులు బాదం పప్పులు వేయలేదు, అందుకని అలాగే ఉంచేస్తున్నాను. ఆనపకాయ కొబ్బరి పరమాన్నం పాలు లేకుండానే పరమాన్నం చేసేసాం. మీరు కూడా ప్రయత్నించి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. ముందు పిల్లలకి అందరికీ చక్కగా చేసి పెట్టండి. మళ్ళీ త్వరలోనే ఇంకో వంటకంతో మీ ముందుంటాం.